ఉదయనిధి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని చెప్పడం హేయమైన చర్య అని అన్నారు BJP MP doctor Laxman. Udhayanidhi హిందువులను అవమానపరిచారని, గజని నుంచి ఔరంగజేబు, షాజహాన్, నిజాం, రజాకార్లు గుడులు గోపురాలపై దాడులు చేసిన సనాతన ధర్మం పెరుగుతూనే ఉందని వివరించారు. తమిళనాడు భారత చరిత్ర వేర్వేరు కాదన్నారు లక్ష్మణ్.
ఇది తమిళనాడు ప్రభుత్వం ఎంబ్లమ్. ఇది గుడి గోపురము, అది ప్రతీక. తమిళనాడులో ఉన్నటువంటి ఆలయాలకు మందిరాలకు ప్రతీక. దమ్ముంటే ఈ ఉదయనిధి ఆ ఎంబ్లము తీసేసి సాహసం చేసి సనాతన ధర్మం అవసరం లేదు, సనాతన ధర్మాన్ని విశ్వసించే ప్రజలు మాకు అవసరం లేదని చెప్పమని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇది తమిళనాడు ప్రభుత్వం ఎంబ్లమ్. ఇది గుడి గోపురము, అది ప్రతీక. తమిళనాడులో ఉన్నటువంటి ఆలయాలకు మందిరాలకు ప్రతీక. దమ్ముంటే ఈ ఉదయనిధి ఆ ఎంబ్లము తీసేసి సాహసం చేసి సనాతన ధర్మం అవసరం లేదు, సనాతన ధర్మాన్ని విశ్వసించే ప్రజలు మాకు అవసరం లేదని చెప్పమని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నాను.